ఈ మొక్కలు వచ్చేసి మన కంట్రీవి కాదు, మన వెదర్కి వీటికి సర్వైవ్ అవుతుందా లేదా అనేది కూడా తెలియదు. ఇవి మన వెదర్కి సస్టైన్ కావాలి అంటే
ఒకటి చెప్తారా నాకు, exotic plants అంటే అసలు ఏంటి?
రేర్, మనకి మన దగ్గర కానిది, నెక్స్ట్ ఎక్కడో ఒక దగ్గర మాత్రమే అవైలబిలిటీ ఉన్న వాటిని రేర్ ఎగ్జోటిక్స్ అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జపాన్లో మ్యాంగో పండదు, అక్కడ దాన్ని మ్యాంగోను ఒక రేర్ ఎగ్జోటిక్ అని క్రియేట్, దాన్ని ఎగ్జోటిక్గా పిలుచుకుంటారు. మన దగ్గర లేని దాన్ని మనం బయట నుంచి తెచ్చుకుంటే అది రేర్ అండ్ ఎగ్జోటిక్ అలా.
ఓకే, మరి
ఇది మీకు వచ్చేసి సీతాఫల్ ఫ్యామిలీదే. ఇది వచ్చేసి సౌత్ అమెరికా, అది అమెజాన్ రీజియన్, బ్రెజిల్కి చెందింది. దీని పేరు వచ్చేసి రొలినియా డెలికోసా. ఒకసారి fruit చూడండి,
ఈ fruit చూడండి ఒకసారి. ఈ ఎలా ఉందంటే కంప్లీట్ షో పీస్ లాగా ఉంది అసలు, అది నిజమైన fruit లాగా లేదు.
సీ
మొత్తం లేయర్, మొత్తం అవుట్ లేయర్ ముళ్ళు ముళ్ళుగా.
మొత్తం ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది. ఇది సీతాఫల్ ఫ్యామిలీదే. ఒక సీతాఫలం అనుకోండి, వేరే కంట్రీ సీతాఫలం అనుకోండి సింపుల్గా చెప్పాలంటే. ఇది వచ్చేసి వన్ కేజీ వరకు వస్తుంది fruit, ఎల్లో కలర్ అవుతుంది fruit, ఫ్లెష్ ఎక్కువ ఉంటుంది, సీడ్స్ చాలా తక్కువగా ఉంటాయి. కమర్షియల్గా ఇప్పుడు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో నేను రికమెండ్ కొత్త వెరైటీ ఏదైనా చేయాలనుకుంటే ఇప్పుడు నెక్స్ట్ ఇది ఇప్పుడు చేయొచ్చు. ఎందుకంటే నార్మల్గా సీతాఫల్ ఫ్యామిలీ వచ్చేసి మనకి ఇయర్లో ఒకసారి వస్తుంది, లేదంటే కొన్ని వెరైటీలు రెండు సార్లు కాస్తాయి. కానీ ఇది ఇయర్ రౌండ్గా వస్తుంది, చాలా పెద్ద ఫ్రూట్స్ వస్తాయి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇది కమర్షియల్గా మన తెలుగు స్టేట్లో ఫ్యూచర్ క్రాప్గా చెప్పుకోవచ్చు.
అవును, అది చూడ్డానికి కూడా అట్రాక్టివ్గా ఉంది. మీరు వన్ కేజీ అంటున్నారు, ఇంకా పెరిగితే ఏ విధంగా ఉంటుందో మరి.
చాలా బాగుంటుంది. మీకు అది fruit లేదు ఇప్పుడు, fruit టేస్ట్ చేయడానికి fruit లేదు, కానీ చాలా బాగుంటుంది.
అంటే ఒక ఫ్రూటే వచ్చింది ఏంటండి మొత్తం చెట్లో, రేర్ అంటారా?
అంటే ఇంకా ఇప్పుడు యాక్చువల్గా ఇది అన్సీజనల్ fruit, అంటే అది అన్సీజనల్, సీజనల్లో ఎక్కువ ఫ్రూటింగ్ సెట్ అవుతుంది, అన్సీజనల్లో తక్కువ fruit సెట్ అవుతాయి. కానీ ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ వస్తుంది ఇది.
సో మీరు అంటే జనరల్గా అడుగుతున్నాను, ఈ మొక్కల కాస్ట్ ఏ విధంగా ఉండొచ్చు?
చెప్పండి. అంటే ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే ఇప్పుడే ప్రాపగేషన్ చేస్తున్న మొక్కలు వచ్చేసి ఫ్యూచర్లో నేను తక్కువ ధరకి ఇవ్వగలుగుతాను. ప్రజెంట్ వచ్చేసి మనము తెచ్చిన ఇప్పుడు అమ్మే మొక్కలు మాత్రం మనం బయట నుంచి తెచ్చి అమ్ముతున్నాము. వాటి ధరలు వచ్చేసి మనకి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి వంద రూపాయల నుంచి మొదలు పెడితే కొన్ని వెరీ rare plants వచ్చేసి టెన్ థౌసండ్ రూపీస్ వరకు కూడా ఉన్నవి మన దగ్గర అమ్మే మొక్కలు. యాక్చువల్గా ఏంటంటే నేను అదే నాటినప్పుడు మొక్కలు కొన్ని రకాల మొక్కలు వంద రూపాయల నుంచి మొదలు పెడితే ముప్పై వేల రూపాయల వరకు కూడా ఉన్నాయి. ఒక్కొక్క మొక్క ముప్పై వేల రూపాయలు పెట్టి కొనుక్కొచ్చాను. ఇది వచ్చేసి అవకాడో, ఇది వచ్చేసి యాపిల్. యాపిల్ వచ్చేసి మన దగ్గర రాదు అనేది ఒక భ్రమ, ఓన్లీ హిమాచల్లోనే పండుతుంది, మన దగ్గర రాదు అనేది ఒక భ్రమ.
అవును,
ఇప్పుడు మన తెలుగు స్టేట్లో కూడా పండుతుంది. ఇప్పుడు నా దగ్గర ఉన్న అరవై డెబ్బై చెట్లు ఉన్న యాపిల్ చెట్లు, ఇందులో ఒక నలభై చెట్ల వరకు ఈసారి కాసినాయి. ఒక్కొక్క చెట్టు యాభై అరవై కాయలు కాసింది.
మరి దానికి టెంపరేచర్ అంటారు, చాలా కండిషన్స్ ఉంటాయి కదా మరి.
అవునండి, అందులో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ప్రతి దాంట్లో వెరైటీ ఉంటుంది. మనకు తెలిసిన వరకు ఏంటంటే స్పెసిఫిక్గా దాని గురించి స్టడీ చేసినప్పుడు అందులో వెరైటీ తెలుస్తాయి. నార్మల్గా ఏంటంటే మామిడి అంటే మామిడికాయ ఒకటే తెలుసు, అందరు తెలిసింది. మామిడిలో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు నా ఫామ్లోనే రెండు వందల ముప్పై రకాలు ఉన్నాయి మ్యాంగోస్.
అవును.
ఇంకా ఇప్పుడు యాపిల్స్లోనే నా ఫామ్లో ఐదు వెరైటీలు ఉన్నాయి. అందులో ఇది హెచ్ఆర్ఎంఎన్ నైంటీ నైన్, అన్న, డోర్సెట్ గోల్డెన్, ఈ మూడు వెరైటీలు వచ్చేసి మన ఫిఫ్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు సర్వైవ్ అవుతాయి. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ క్లైమేట్లో కూడా పెరుగుతాయి అవి. ఫ్రూటింగ్ కూడా చాలా బాగా వస్తుంది, ఈల్డింగ్ కూడా హెవీగా వస్తుంది. మనకు టేస్ట్ కూడా ఏంటంటే మనము మార్కెట్లో తిన్నన్ని రోజులు ఇన్ని ఇన్ని రోజుల వరకు మనకు యాపిల్ ఒక టేస్ట్ అంటే అదే టేస్ట్ తెలుసు, కానీ ఫ్రెష్ fruit చాలా టేస్టీగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు మన తెలంగాణలో చాలా యాపిల్స్ పండుతున్నాయి. నెక్స్ట్ ఇయర్ నుంచి నేను కమర్షియల్గా కూడా అమ్ముతాను ఈ ఫ్రూట్స్ని.
ఈ పూత వచ్చింది, అసలు ఇది ఏ ప్లాంట్? అండ్ ఇక్కడ నాకు ఒక fruit కూడా వచ్చినట్టుగా అనిపిస్తుంది.
కట్ చేసుకోండి అది. ఇది వచ్చేసి లోంగాన్ అంటారు. లోంగాన్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. నా ఫామ్లో అరౌండ్ ఒక టెన్ వెరైటీస్ ఉన్నాయి. అందులో ఇది వచ్చేసి వైట్ లోంగాను. ఇది వచ్చేసి ఇప్పుడు ఫ్యూచర్ కమర్షియల్ క్రాప్. ఇది కూడా మన
ఫస్ట్ నేను మిమ్మల్ని అడగాలి, తొక్క తినొచ్చా?
తొక్క తీసేసి తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది లిచి ఫ్యామిలీది, లిచి ఫ్యామిలీది మీకు చాలా టేస్టీగా ఉంటుంది.
లిచ్చి చెప్దాం అనుకున్నా.
ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్ క్రాప్ ఇదే అండి. మన తెలుగు స్టేట్లో ఆల్రెడీ చాలా బాగా పండుతుంది, చాలా స్వీట్గా ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది.
తీయగుంది, బాగా తీయగుందండి.
ఇంకోటి ఫోర్ సీజన్ లొంగాన్ ఉంటుంది, అది ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ వస్తుంది. దాని టేస్ట్ చూస్తే చాలా బాగుంటుంది మీకు. ఇంకా అది ఫ్రూట్స్ ఇప్పుడు రెడీగా లేవు. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా కమర్షియల్గా వేసుకోవాలి, నేను కొత్త పంట వేయాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా తెలుగు స్టేట్లో ఉంటే, అంటే కొంచెం ఇది బడ్జెట్ ఎక్కువతో కూడుకున్నది, ఎందుకంటే మొక్కల కాస్ట్ హెవీగా ఉంటుంది.
ఎంత?
నార్మల్గా గ్రాఫ్టెడ్ plants వచ్చేసి మన మార్కెట్లో ప్రజెంట్ థౌజండ్ రూపీస్ వరకు ఉన్నాయి లీస్ట్ ప్రైసెస్, థౌజండ్ నుంచి ఎబోవ్ ఉంటుంది ప్లాంట్ ప్రైస్.
వామ్మో!
అటువంటి మొక్కలు కానీ వేసుకుంటే మాత్రం మీకు ఆ డబ్బులు అనేటివి మీకు టూ ఇయర్స్లో మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి. ఆ మొక్కల ఖర్చు వరకు మాత్రం వచ్చేస్తాయి. కానీ ఫ్యూచర్లో మాత్రం చాలా హెవీగా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయి మన ఇండియన్ మార్కెట్లో వచ్చేసి five hundred rupees, six hundred rupees మన తెలుగు స్టేట్లో ఉన్నాయి ఫ్రూట్స్. ఇవి రేట్ అనేది మార్కెట్లో
ఓకే. కానీ ఈ fruit టేస్ట్ చాలా మంచి ఫీలింగ్ ఇస్తుందండి, నాకు మంచిగా అనిపించింది తిని.
చాలా స్వీట్గా ఉంటుంది, హెవీ స్వీట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఈ ప్లాంట్ అండి
ఇది వచ్చేసి వెల్వెట్ యాపిల్ అంటారండి దీన్ని, మబోలో fruit అని కూడా అంటారు. ఇది వచ్చేసి ఎక్కువ ఇండోనేషియా, థాయిలాండ్ అక్కడ పండుతుంది. ఇది వచ్చేసి మనకు యాపిల్ సైజులోనే ఉంటుంది, కాకపోయినా మనకు వెల్వెట్ ఉంటుంది కదండి, fruit టెక్స్చర్ బయట వచ్చేసి మొత్తం వెల్వెట్ లాగా ఉంటుంది, లోపల చాలా జ్యూసీగా స్వీట్గా ఉంటుంది fruit.
వెల్వెట్ యాపిల్ అనేది అసలు నేను ఇంతవరకు చూడలేదు.
ఇక్కడ
I think very rare. I think అని కాదు, it's very rare.
అవునండి,
ఎంతమంది చూసుంటారో నాకు ఐడియా లేదు. బట్ దీనివల్ల బెనిఫిట్ ఏంటి మనకు హెల్త్ వైజ్?
ప్రతి హెల్త్ వైజ్ స్పెసిఫిక్గాని కాదండి, ఏ ఫ్రూట్లోనే ఉండైనా కూడా నెగిటివిటీ అనేది ఉండదు. ప్రతి నుంచి ప్రతి fruit నుంచి ఏదో ఒక విటమిన్ రూపంలోనూ, ఏదో ఒక మన ప్రోటీన్స్ రూపంలో ఏదో ఒక విధంగా మనకు ఏ fruit నుంచి ఒకటి దొరుకుతూనే ఉంటుంది.
మరి దీన్ని మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇవి వచ్చేసి మన ఇండియాలో ఉన్నాయండి. ఇది వచ్చేసి ప్రజెంట్ నేను యాక్చువల్గా ఇది కేరళ నుండి కలెక్ట్ చేశాను.
ఇప్పుడు దీన్ని అంటే మీ ఫామ్లో అయితే దీన్ని బాగానే గ్రో అయింది, బాగానే పెరిగింది.
అవునండి, అవునండి.
ఏమన్నా చేశారా అసలు న్యాచురల్ ఫార్మింగ్ వైపు?
స్పెషల్గా ఏం లేదండి. యాక్చువల్గా ఏంటంటే నేను ఈ మొక్కలు పెట్టినప్పుడు జస్ట్ వర్మీ కంపోస్ట్ వేసి ప్రతి మొక్కను నాటేశాను. తర్వాత వీటికి జస్ట్ నేను ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు మాత్రం నేను ఆర్గానిక్ అనే ఉద్దేశంతో గోకృపామృతం వదిలాను. దాంతోపాటు ఏంటంటే నేను ఇంతకుముందు పెస్టిసైడ్ బిజినెస్ కాబట్టి అందులో ఆర్గానిక్గా ఉండే వెరైటీస్ ఏమన్నా ఉన్నాయి పెస్ట్ ఫర్టిలైజర్స్ అంటే హ్యూమిక్ యాసిడ్ అని ఉంటుంది, నెక్స్ట్ సీవీడ్ ఉంటుంది. సీవీడ్ వచ్చేసి సముద్రం నాచు నుంచి తయారు చేస్తారు. ఆ రెండు మాత్రమే వాడాను.
వీటితోటి ఒక త్రీ ఫోర్ మంత్స్ చేశాను. కానీ తర్వాత ఎందుకో ఇవి కూడా అవసరం లేదు, కంప్లీట్గా న్యాచురల్గా వదిలేద్దాం. ఇప్పుడు మనం అడవిలో వచ్చేసి ఒక వేప చెట్టు పెరుగుతుంది, ఇంకా వేరే ఇంకా చాలా రకాల చెట్లు పెరుగుతాయి, వాటికి మనం ఏమీ ఇవ్వము. కానీ పెట్టి అది నార్మల్గా అవి గింజబడి అవే మొలుస్తాయి, లేదంటే ఏదో పెట్టి వదిలేస్తాము. అలానే వీటిని కూడా అలాగే పెరుగుతాయనే ఉద్దేశంతో వదిలేస్తాను. అందుకే చూడండి ఇప్పుడు గడ్డి కూడా అలానే ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సమ్మర్లో గడ్డి ఇలా ఉండడం వల్ల ఏంటంటే నాకు సన్లైట్ అనేది నేలపైన పడదు కాబట్టి నేను మొత్తం ఈ గడ్డిని అలానే వదిలేసి పెంచుతాను.
కానీ ఇక్కడ మీరు సేకరించిన ఆ plants అవ మొక్కలు కావచ్చు, మనం డిఫరెంట్ కంట్రీస్ నుంచి మీరే చెప్పారు, మరి వాటికి different tem temperature weather conditions important.
అవునండి
So అలాంటప్పుడు మనం జాగ్రత్తలు తీసుకోవాలి కదా మరి.
అవునండి. యాక్చువల్గా ఏంటంటే నేను ఇప్పటికీ మీరు ఇప్పుడు చూస్తున్నది ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రకాలు నా ఫామ్లో ఉన్నాయని చెప్తున్నాను కదా. ఇప్పుడు ఎనిమిది వందలు తొమ్మిది వందలు కాదు, నేను కలెక్ట్ చేసిన అరౌండ్ పదకొండు వందల వెరైటీస్ వరకు ఉంటాయి. ఇందులో చాలా మొక్కలు ఆల్రెడీ చనిపోయినాయి. ఏంటంటే నేను ఒక మొక్క నాటుతాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక మొక్క చూడండి, ఇప్పుడు ఇది రీసెంట్గా నాటాను. ఇది ఏంటంటే ఇక్కడ వేరే మొక్క ఉండేది ఇంత ముందుకు. ఇక్కడ ఏముండే అంటే దురియన్. దురియన్ వచ్చేసి థాయిలాండ్ నేషనల్ fruit. అది వచ్చేసి మన కింగ్ ఆఫ్ ఫ్రూట్స్ అని కూడా అంటారు. అయితే ఆ fruit వచ్చేసి మనకి మన వెదర్లో పెరగట్లేదు. ఫస్ట్ నేను ఒక మొక్క నాటుతాను, ఆ మొక్క నాటి పెరుగుతుందా లేదా చెక్ చేస్తాను. నేను మళ్ళీ దానికి స్పెసిఫిక్ కండిషన్స్ ఏం క్రియేట్ చేయను, డైరెక్ట్ మన సన్లైట్లో మన వెదర్కి ఎలా పండుతుందో అలానే పెంచుతాను. ఒకవేళ అది చనిపోయింది అనుకోండి, మళ్ళీ ఇంకోసారి ఆ మొక్క తెచ్చి మళ్ళీ నాటుతాను. ఇప్పుడు అప్పుడు కూడా ఎందుకంటే ఫస్ట్ నేను తెచ్చినప్పుడు అది ఏదైనా నా ప్రాబ్లం వల్ల చనిపోయిందనే ఉద్దేశంతో ఇంకోసారి కూడా నాటుతాను. అప్పుడు కూడా చనిపోయిందంటే మాత్రం ఆ మొక్కను వద్దు అని చెప్పేసి, ఈ మొక్క మన వెదర్కి రాదు అందుకని చెప్పేసి ఈ మొక్క అవసరం లేదని చెప్పేసి వదిలేస్తాను.
సో అలా మీరు చాలా వరకు ప్రాక్టికల్స్ ఒక టెస్టింగ్ చేసినట్టే చాలా మొక్కల మీద టెస్టింగ్ చేసే ఉంటారు.
అవునండి అవునండి
అయితే ఇక్కడ ఉన్న మొక్కలన్నీ కూడా టెస్టింగ్ చేసిన తర్వాత వీటి గ్రోత్ బాగుండడం వల్ల ఈ కేమ్ టు know that ఈ క్లైమేటిక్ కండిషన్స్కి ఇవి ఉంటాయని.
అవునండి.
మరి ఇదేం చెట్టు అసలు? ఈ లేన్లో మొత్తం ఏ చెట్లు ఉన్నాయి?
ఇవన్నీ ఎగ్జోటిక్స్ అండి, ఏ మొక్కకి ఏ మొక్కకి సంబంధం లేదండి. ఇది వచ్చేసి దీన్ని kepel అంటారు, దీన్ని పర్ఫ్యూమ్ fruit అని కూడా అంటారు. యాక్చువల్గా వచ్చేసి ఇది మన వెదర్కి కష్టంగానే పెరుగుతుంది. ఇది వచ్చేసి ఇండోనేషియాది. ఇండోనేషియాలో కొన్ని సంవత్సరాల వరకు ఈ మొక్క పైన బ్యాన్ ఉండేది. కొంతమంది వరకు అక్కడ ఉన్న రాణులు, రాజులు ఎవరైతే రాజ్యాలు పాలించే వాళ్ళు వాళ్ళు మాత్రమే పండించాలి, రాజ్యానికి సంబంధించిన రాణులు మాత్రమే తినాలి ఈ ఫ్రూట్స్, వేరే వాళ్ళు పెంచడానికి లేదు.
ఎందుకలా?
ఈ ఫ్రూట్స్ తింటే ఏంటంటే కొన్ని రోజుల తర్వాత, అంటే తినడం వల్ల కొన్ని రోజుల తర్వాత మన బాడీలో నుంచి వచ్చే స్వెట్ కానీ యూరిన్ కానీ పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది. అదండి
My God, ఇది చాలా అద్భుతం, మహా అద్భుతం. అసలు మీరు ఎలా తెచ్చారు ఈ ప్లాంట్ని?
నేను చాలా ఇలా కలెక్ట్ చేస్తుంటానుగా, అందులో అది కూడా ఒకటి. ఇది కొంచెం చాలా స్లోగా పెరుగుతుందండి. కొంచెం ఏంటంటే ఇప్పుడు మనకి పక్కనున్న మొక్కలు కొంచెము వీటి నీడ దీనికి అలా కొంచెం సెట్ అవుతే మ్యాక్సిమం ఇంకో వన్ టూ ఇయర్స్లో సెట్ అవుతుంది. ఫ్రూటింగ్ కూడా వస్తుంది. చాలా ఏజ్ మొక్కనే ఇది. ఏంటంటే నేను మొక్కలు త్రీ plants తెచ్చాను, చాలా కాస్ట్ పెట్టి. రెండు మొక్కలు చనిపోయినాయి ఆల్రెడీ, ఒక్క మొక్క మాత్రమే ఇది సర్వైవ్ అవుతుంది.
ఓ my God, ఇంకా ఎన్ని కొత్త విషయాలు తెలుసుకోవాలో ఏంటో. I'm very much excited actually. So దీంట్లో ఫ్రూటింగ్స్ చూస్తున్నాను నేను. ఏంటి అసలు ఇది ఏం చెట్టు?
అవునండి. ఇది వచ్చేసి జెబోటికాబా అండి. ఇది బ్రెజిల్ది. దీన్ని బ్రెజిల్ ట్రీ గ్రేప్ అని కూడా అంటారు. దీని స్పెషాలిటీ ఏంటంటే ఫ్రూట్స్ అనేది కాండం పైన కాస్తాయండి.
అవునండి, చూస్తున్నాం అది.
ఇదొక
చాలా కొత్తగా కనిపిస్తుంది కదా.
ఇది ఒక చిన్న మొక్క కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది, కాండం పైన కాస్తాయి.
లీవ్స్ దగ్గర ఎక్కడ కొమ్మ దగ్గర కాకుండా స్టెమ్ దగ్గర ఫ్రూటింగ్ వస్తుంది.
ఇక్కడ చూడండి. అవునండి, ఇదని బ్రెజిలియన్ ట్రీ గ్రేప్ అంటారు. గ్రేప్ టేస్ట్ ఉంటుంది, కానీ ఒక చెట్టు పైన కాస్తుంది కాబట్టి ట్రీ గ్రేప్స్ అని అంటారు. చాలా జ్యూసీగా ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది. దీన్ని సలాక్ అంటారు, స్నేక్ fruit అని కూడా అంటారు. యాక్చువల్గా ఇది వచ్చేసి మనకి మన దగ్గర వస్తుందో రాదో అనే ఉద్దేశంతో పెట్టాను. ఇది ఏంటంటే విపరీతమైన ముళ్ళు ఉంటాయండి, దీనిపైన మొత్తం కంప్లీట్గా ముళ్ళే ఉంటాయి. ఇది మనకి ఒక పామ్ టైప్ పెరిగే మొక్క, పామ్ ట్రీస్ ఉంటాయి కదా అలా పెరిగే మొక్క.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఫ్లవరింగ్ ఒకటే మొక్క వచ్చింది. యాక్చువల్గా ఇది ఏంటంటే రెండు మొక్కలు ఉండాలి, ప్లస్ ఇందులో ఏంటంటే క్రాస్ పాలినేషన్ అవసరము. ఇప్పుడు ఈ ఒక్క మొక్కే ఫ్లవరింగ్ వచ్చింది, అందుకే fruit సెట్ కావట్లేదు. ఇప్పుడు ఆ మొక్క కూడా ఫ్లవరింగ్ వచ్చినప్పుడు మాత్రమే క్రాస్ పాలినేషన్ అయితేనే fruit సెట్ అవుతుంది. ఈ fruit ఏంటంటే చూడడానికి మనకు స్నేక్ స్కిన్ ఉంటుంది కదా అంటే అలా ఉంటుంది, స్నేక్ స్కిన్ లాగా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇది ఫస్ట్ టైం కాపు వస్తుందా దానికి ఫ్లవరింగ్?
అవునండి, first time flowering వస్తుంది.
First time. అయితే మీరు కూడా ఫస్ట్ టైమే చూస్తారు ఈ ఫ్రూట్ని, అంతేనా?
అని నేను తిన్నానండి, థాయిలాండ్లో తిన్నాను ఆల్రెడీ.
<laughs> ఓకే. సో థాయిలాండ్ ఇలాగా మీరు తిరుగుతూ ఉంటారా అండి?
అవునండి, నేను మొక్కల గురించి నేను చెప్పాను కండి, నాకు ఒక వ్యసనం అని చెప్పాను కదా, ఆ మొక్కల గురించి ఎక్కడెక్కడికో వెళ్తుంటాను, వాటి గురించి స్టడీ చేస్తుంటాను.
కంట్రీస్ తిరుగుతూ ఉంటారు? అందరూ అందరూ అండి ఎడ్యుకేషన్ వైస్ ఇంకా గ్రోత్ వైస్, ఫైనాన్షియల్లీ గ్రోత్ కోసం కంట్రీస్ తిరుగుతారు. కానీ మీరు మాత్రం మొక్కల కోసం కంట్రీస్ తిరగడము, అక్కడి నుంచి మొక్కలు సేకరించడము, అసలు ఎలా తెస్తున్నారు ఏంటి మీ ప్యాషన్ అనేది ఆ fruit లాగే ఉంది, ప్యాషన్ fruit లాగా.
అవునండి,
<laughs> ఇప్పుడు ఈ ఫామ్లో ఇన్ని రకాల plants ఉన్నాయి కదా, మేము చూసింది ఒక ట్వంటీ పర్సెంటే అనుకుంటా ఇప్పుడు వరకు నాకు తెలిసి. టెన్ పర్సెంట్ కూడా చూడలేదంట, ఇంకా చాలా ఉన్నాయి చూడడానికి.
టెన్ పర్సెంట్ కూడా చూడలేదు చూడలేదు మీరు.
ఏంటి అంటే ఒక మనం ఏదైనా వర్క్ చేసేటప్పుడు ఒక గోల్ ఉంటుంది, ఏంది దీనికి ఒక గోల్ ఉండాలి కదా, మీరు కూడా ఒక గోల్ పెట్టుకో ఉంటారు కదా, ఎందుకు ఇన్ని రకాల చెట్లు?
అవునండి
ఇప్పుడైతే టూ ఇయర్సే అయిందండి, ఒక సెవెన్ ఫైవ్ ఇయర్స్లో వాట్స్ your goal, ఏం చేయాలనుకుంటున్నారంటే మీరు ఏం చెప్తారు?
అవునండి. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఒకరికి ఎగ్జోటిక్స్ పెంచాలనే ఉద్దేశం కొంతమందికి ఉంటుంది, కొంతమంది పెంచలేని వాళ్ళు కూడా ఎక్కడెక్కడో వీడియోస్లో చూసేవో లేదంటే వేరే కంట్రీస్లో చూసే అబ్బాయి ఇవన్నీ మన దగ్గర దొరికితే బాగుండు, ఇవి తింటే బాగుండు, అలా రకరకాల కోరికలు ఉంటాయి. ఆ ఉద్దేశంతో మనకు ఇంకోటి ఏంటంటే నేను మేజర్గా స్టార్ట్ చేసిందంటే నా స్వార్థం కోసమే నేను స్టార్ట్ చేశాను. ప్రతి ఒక్కరు ఒక్కొక్క బిజినెస్ లాగా ఎంచుకోవాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తారు. నేను బిజినెస్ ఏంటంటే వ్యవసాయాన్ని బిజినెస్ లాగా చేయాలనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఏంటంటే ఇందులో ఎవరు పోటీదారు అనే ఉద్దేశంతో ఈ బిజినెస్ లాగా సెలెక్ట్ చేసుకొని ఇది పెంచుతున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చిన ఫ్రూట్స్ని నేనే అమ్ముకుంటాను, అది నా సొంతంగా నా స్టోర్ పెట్టుకొని అమ్ముకుంటాను. లేదంటే ఇప్పుడు నేను ఒక fruit వచ్చిందని చెప్తేనే చాలామంది నన్ను కాల్ చేసి అడుగుతుంటారు, ఈ ఫ్రూట్స్ నాకు పంపించండి, మేము మీకు ఈ రేట్ ఎంత ఉంటుందంటే ఇంత అంటే ఎంత కాదండి, నేను ఇంకా డబల్ డబ్బులు అయినా ఇస్తాను, కానీ నాకు ఆ ఫ్రూట్స్ పంపించండి అని అడిగే వాళ్ళు ఉంటారు. అలా ఇలా ఉద్దేశంతో నేను చాలా రకాలు కలెక్ట్ చేస్తూనే ఉంటాను. ఇంకా నాకు ఒక అది పిచ్చి కాబట్టి అట్లా కలెక్ట్ చేస్తుంటాను, ఇలా పెంచుతూనే ఉంటాను. ఇంకా
ఓకే, ముఖ్యంగా వాటర్ సోర్స్ అసలు ఏం చేస్తున్నారు మీరు వాటర్ సోర్స్ కోసం?
మాకు వాటర్ అయితే కొంచెం తక్కువనే అండి. పక్కనే అదేదో ఉన్నది అండి, తలాపున పారుతుంది గోదావరి, మన చేను మన మన చిలక ఎడారి అని ఉంటుంది. నా పక్కనే కుంట, ఆ కట్ట పక్కన ఇక్కడ నా పొలము, అక్కడ పక్కన వచ్చేసి చెరువు కుంట.
అందులో వాటర్ ఉంటాయి కానీ నా బోర్లో వాటర్ ఉండవు. నాకు ఓన్లీ వర్షాకాలము, ఈ వర్షంతో అట్లా ఇలా సర్వైవ్ అవుతుంది. మనము చలికాలం కూడా కొంచెం మేనేజ్ చేయగలుగుతాను. సమ్మర్ వచ్చేసరికి మళ్ళీ సేమ్ ప్రాబ్లం. అందరు ఏదైతే ఇబ్బంది పడతారో నేను కూడా అదే ఇబ్బంది పడతాను. వాటర్ చాలా ఇబ్బంది. నాకు రెండు బోర్లు ఉన్నాయి. ఒక బోర్ ఇందులో మేనేజ్ చేసుకుంటాను. ఇంకొక బోర్ వచ్చేసి మాకు ఇంకొక టూ ఏకర్స్ పక్కన ఉంది, అక్కడికి వెళ్తుంది ఇక్కడ నుంచి పైప్ లైన్. అక్కడ వచ్చేసి పామ్ ఆయిల్ ఉంటుంది. ఆ పామ్ ఆయిల్లో ఇంటర్ క్రాప్ కింద మనం మేజ్ కానీ మొక్కజొన్న కానీ ఇంకా లేదా వేరే ఏమైనా, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి కంది వేసాం అట్లా, అక్కడికి వెళ్తుంది ఒక బోరు. ఇప్పుడు సమ్మర్ వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం మేనేజ్ చేసుకొని రెండు బోర్లు కొద్దిసేపు అక్కడ పంపించడం, రెండు బోర్లు ఇక్కడ పంపించేసుకొని వాటర్ సెట్ చేసుకుంటాను.
ఈ ఫ్రూటింగ్ చాలా చక్కగా కనిపిస్తుంది. అసలు ఏంటి ఫ్రూటింగ్, అసలు ఏంటి ప్లాంట్ చెప్తారా?
ఇదాన్ని క్యాండిల్ స్టిక్ fruit అంటారండి. ఇది ఇది వచ్చేసి చాలా ఫాస్ట్గా పెరిగే మొక్క. ఇది fruit వచ్చేసి మనకి చెరుకు గడ ఉంటుంది కదండి, చెరుకు గడలా గట్టిగా నారలాగా ఉంటుంది, పీచు లాగా. టేస్ట్ కూడా మీకు దాదాపు చెరుకు లాగానే ఉంటుంది టేస్ట్. ఇది ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ వస్తుంది, చాలా కాపు వచ్చేస్తుంది.
వావ్, ఇన్ని వెరైటీస్ ఉన్నాయా మనకు అసలు? ఇన్ని వెరైటీసా? ఇన్ని ఫార్మ్స్ తిరిగి ఇన్ని plants చూసాను కాబట్టి I can guess this plant also. This is noni plant <laughs> నేను చెప్పగలుగుతున్నాను because చాలాసార్లు చూసాను నేను. సో నోని ప్లాంట్ గ్రోత్ కూడా నేను చాలా హైట్ చూసానండి. అండ్ fruit విషయానికి వస్తే fruit కూడా ఇంకా కొంచెం పెద్దదిగా చూసాను. మరి ఈ ప్లాంట్ గురించి మీరు చెప్పాలి.
అవునండి, ఇది వచ్చేసి నార్మల్ నోని అండి. కాకపోతే ఏంటంటే కొంచెం సైజు ఫ్రూట్స్ చిన్నగా వస్తున్నాయి ఇంకా. ఇది మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ, దీని గురించి తెలిసి అంటున్నారు కాబట్టి. ఇది క్యాన్సర్కి మెడిసిన్ అండి. ఇది దీన్ని జ్యూస్ చేసి తాగుతారు.
అవును,
జ్యూస్ కూడా చాలా కాస్ట్లీ ఉంటుంది మార్కెట్లో. మనకి వన్ లీటర్ వచ్చేసి థౌసండ్ రూపీస్ అలా ఉంటుంది లీటర్. ఇది
ఓకే. కానీ ఎందుకు బ్యాడ్ స్మెల్ వస్తుంది ఇక్కడ?
fruit స్మెల్ బ్యాడ్గా ఉంటుందండి.
fruit పైన ఫ్లవరింగ్ రావడం ఏంటండి ఇది? ఇది చూస్తే
అది చాలా ఫ్లవర్స్ వస్తాయి, ఆ ఫ్లవర్స్ నుండే మనకి వెనకాల నుండి fruit సెట్ అవుతుంది. ఫస్ట్ ఇలా చూడండి, ఇక్కడ ఫ్రూ ఫ్లవర్స్ ఉంటాయి ఎక్కువ, తర్వాత దాన్ని fruit లాగా కన్వర్ట్ అవుతుంది.
ఓకే ఓకే. సో దీనిపైన ఫ్లవరింగ్ వస్తూ ఫ్రూటింగ్ వస్తూ ఉంటుంది అనమాట.
అవునండి,
సో అది ఫామ్ చేసుకుంటూ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ మాగిపోయిన ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట, దానివల్లే బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇంత బ్యాడ్ స్మెల్ ఉన్న fruit క్యాన్సర్ రహిత you know అంత మెడిసినల్ బెనిఫిట్ ఉంది దీనికి.
అవునండి. medicine
మరి దీన్ని ఎలా తినాలి అని ప్రాసెసింగ్ మీకు ఏమైనా తెలుసా, ఐడియా ఉందా?
యాక్చువల్గా ఏంటంటే దీన్ని మనము ఫుల్ రైప్ అయిన ఫ్రూట్స్ని తీసుకొని వాటిని ఫ్రెష్గా కడిగి తడి లేకుండా చేసేసి మనకు ఒక గాజు గాజు సీసా ఉంటుంది కదా, దాన్ని తీసుకొని అందులో కూడా తడి అనేది ఉండొద్దు. వాటిని ఆ ఫ్రూట్స్ను ఫుల్ రైప్ అయిన ఫ్రూట్స్ని అందులో వేసేస్తే మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ లేదంటే వన్ మంత్ వరకు కూడా అందులో ఉంచేయచ్చు. అందులో నుండి ఒక లిక్విడ్ జ్యూస్ లాగా కారుతుంది, అదంతా లిక్విడ్ అంతా కిందికి ఫామ్ అయిపోతుంది. ఆ లిక్విడ్ని కలెక్ట్ చేసుకొని మనం ఎన్ని రోజులైనా స్టోరేజ్ చేసుకోవచ్చు ఆ లిక్విడ్ని. దాంట్లో మనము తేనె కానీ షుగర్ కానీ యాడ్ చేసుకొని మనం వాటర్లో కలుపుకొని తాగేయడమే.
ఈ ప్రాసెస్ మీరు చాలా చక్కగా చెప్పారు, కానీ ఇప్పుడే ఇంత బ్యాడ్ స్మెల్ వస్తుంది. మీరు చెప్పిన అన్ని రోజులు దాన్ని స్టోర్ చేసి లిడ్ క్లోజ్ చేసే ఉంచాలి కదా, మరి ఇంకా కుళ్ళిపోయిన స్మెల్.
అవునండి, స్మెల్ రాదండి. యాక్చువల్ ఏంటంటే ఆ fruit స్మెల్ అలాగే ఉంటుంది కానీ జ్యూస్ అలా స్మెల్ రాదు. ఇంకోటి ఏంటంటే ఏదైనా చెడుగా ఉంటుందో అదే మంచిది హెల్త్కి.
<laughs> సో ఇంత మెడిసినల్ బెనిఫిట్ ఉన్నాక అది ఏ ఏ స్మెల్ వచ్చినా తినాల్సిందే, ఇంకా ఆప్షన్ లేదు.
సో ఒక డౌట్, ఇప్పుడు క్యాన్సర్ అలాంటి సిమ్టమ్స్ ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళే తినాలంటారా? జనరల్గా యూత్ ఎవరైనా, పిల్లలైనా ఎవరైనా పెద్దవాళ్ళు
ఎవరైనా తినొచ్చండి, దానికి ఏ ప్రాబ్లం లేదు.
అంటే అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటేనే తినాలా, లేదా జనరల్గా తింటే మళ్ళీ ఏమైనా ఇష్యూస్ వచ్చేస్తాయా?
లేదండి లేదండి ఒక ట్యాబ్లెట్ ఉందనుకోండి, అదొక డిసీజ్ వచ్చిన తర్వాతనే వేసుకోవాలి.
ఆహా.
ఇవి అనాలు కాదు.
అవును.
ఇవి ఏంటంటే మన బాడీలో క్యాన్సర్ ఉంది అనేది ఒక మనిషికి ఎప్పుడు తెలుస్తుంది? ఒక టెస్ట్ చేస్తే కానీ బయటపడదు. అలాంటిది మన కణాలు ఎక్కడో ఒక ఇప్పుడున్న పొల్యూషన్కి మన ఇండియాలో చాలా, అంటే ఆ పర్సంటేజ్ ఎగ్జాక్ట్ నాకు తెలియదు, చాలా మందికి అంటే వందలో ముప్పై నలభై మందికి కూడా క్యాన్సర్ సోకే ఆల్రెడీ సోకింది అని చెప్పేసి చెప్తున్నారు. అటువంటి వాళ్ళు మనకు తెలియదు కాబట్టి మనం అటువంటి ఫ్రూట్స్ తింటే కణాలను తగ్గిస్తుంది కాబట్టి మనకు బెటర్ కదా అది.
డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ.
ఇది వచ్చేసి మౌంటైన్ సోర్స్ అప్ అంటారండి. ఇది కూడా అనోనేసి ఫ్యామిలీయే. నార్మల్గా దాదాపు అందరు తెలిసి సీతాఫల్లో తెలిసి సీతాఫల్ ఒకటే తెలుసు, ఇంకోటి తెలిస్తే ఏమైనా రామఫల్ అంటారు, లక్ష్మణ్ ఫల్ అంటారు. కానీ వాటికి ఒక సైంటిఫిక్ నేమ్ ఉంటుంది. ఇవన్నీ మనం పెట్టుకున్న ఓన్లీ తెలుగు స్టేట్ నేమ్స్ అవి. వాటికి సైంటిఫిక్ నేమ్స్ తోటి మీరు ఓన్లీ సీతాఫలేమో అనుకుంటున్నారు, సీతాఫల్ కాదు. అలా డిఫరెంట్ డిఫరెంట్ అనోనా ఫ్యామిలీలో అరౌండ్ నా దాంట్లో థర్టీ టు ఫార్టీ వెరైటీస్ ఉంటాయి. అందులో ఇది వచ్చేసి మౌంటైన్ సోర్స్ ఆఫ్, దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి అనోనా మోంటానా. ఇదేంటంటే ఈ fruit వచ్చేసి మనకి రౌండ్ ఉంటుంది, fruit పైన ముళ్ళలాగా ఉంటాయి. ఇది వచ్చేసి క్యాన్సర్కి యాంటీ క్యాన్సర్గా పనిచేస్తుంది, క్యాన్సర్కి మెడిసిన్ లాగా పనిచేస్తుంది. దాన్ని జ్యూస్ లాగా చేసుకుని తాగితే క్యాన్సర్ కణాలను తగ్గిస్తుంది fruit.
వెరీ ఇంపార్టెంట్ ప్లాంట్ అండి అసలు. మరి ఇప్పుడు ఇది దీని గ్రోత్ మనం జనరల్గా ఇంటి దగ్గర పెంచుకోవచ్చా?
ఈజీగా పెంచుకోవచ్చండి. యాక్చువల్గా నా ఫామ్ వచ్చేసి two and half years age కదా, అందులో ఈ మొక్క ఏజ్ వచ్చేసి just one and half year, just one feet మొక్క పెట్టాను. ఇది ఇంత ఫాస్ట్గా ఇంత పెరిగిపోయింది, చెట్టు నిండా ఫ్లవరింగ్ ఇది.
మరి ఎంత గ్రోత్ ఉంటుంది ఇంకా?
ఇంకా చాలా పెరిగిపోతూనే ఉంటుందండి. మీకు ఈ మొక్కే fruit ఇంకా సెట్ కాలేదు, ఈ మొక్క పైన కొన్ని వందల కాయలు కాస్తాయి. ఇది ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ వస్తుంది మళ్ళీ ఇది.
My God, okay. మరి ఇప్పుడు దీన్ని కాపాడాలంటే ఎట్లా అంటే వెదర్ కండిషన్స్ ఒకటి అండి, ఒక డౌట్ ఉంది నాకు, వెదర్ కండిషన్స్ చెప్పండి, ఎందుకంటే ఇది చాలా మెడిసినల్ కాబట్టి need to know.
అవునండి,
And also ఇప్పుడు న్యాచురల్గా దానికి ఎరువు ఏంటి వేయాలి, ఎలా కాపాడాలి దాన్ని?
దీనికి ఏం లేదండి, నేను ఓన్లీ జస్ట్ వర్మి కంపోస్ట్ చేసి పెట్టాను, దీనికి ఏమీ ఇవ్వలేదు. ఈ మొక్కను చూస్తే ఇప్పుడు వర్షం పడ్డది కాబట్టి మీకు క్లారిటీగా లేదు. ఈ ఎల్లో లీఫ్ లేకుండా చూస్తే ఇది ఒక ప్లాస్టిక్ మొక్కలాగా కనబడుతుంది, అంత హెల్దీగా కనిపిస్తుంది మొక్క అసలు.
ఎస్ ఎస్.
చాలా అంటే చాలా హెల్దీగా మన వెదర్లో చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది, ఎటువంటి స్పెసిఫిక్ కండిషన్స్ లేకుండా పెరుగుతుంది, ఈజీగా పెరుగుతుంది. దీని fruit వచ్చేసి కొంచెం పులుపుగా ఉంటుంది. దాన్ని మనం షుగర్ యాడ్ చేసుకొని జ్యూస్ చేసుకొని తాగితే మనకు ఒక మన రోగనిరోధక శక్తి క్యాన్సర్ నుంచి కణాలను తగ్గించుకోవచ్చు. ప్లస్ fruit తిన్న జ్యూస్ తాగిన ఫీలింగు ఉంటుంది, చాలా బాగుంటుంది fruit కూడా.
అంటే ఇప్పుడు మీ ఫామ్లో ఇన్ని వెరైటీస్ వేశారు కదా, అసలు ఏంటి ఈ భూ భూమిలో ఏమన్నా మీరు ఎరువు లాంటిది వేసారా? ఇన్ని వెరైటీస్ ఒక దగ్గర గ్రో అవ్వడం ఫస్ట్ నాకు తెలిసి ఎపిసోడ్ చూసే వాళ్ళకి వచ్చేసిన డౌట్ ఆల్మోస్ట్ వచ్చేసి ఉంటుంది ఇది. ఎట్లాగా ఈయన మాత్రం ఇన్ని వెరైటీస్ వేసాడు, ఎట్లా పాసిబుల్ అయింది, ఇక్కడ మాత్రం ఎట్లాగా అయిందని. సో దానికి సమాధానం ఏం చెప్తారు మీరు?
దాని స్పెసిఫిక్ తమాదా సమాధానం ఏం లేదండి. యాక్చువల్గా చాలామంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా చెప్పారు, కొన్ని ఇందులో ఉన్న వెరైటీస్లో నా దగ్గర ఈ మొక్క ఉందండి, నా దగ్గర పెరగట్లేదు, నా దగ్గర కూడా ఈ మొక్క ఉందండి పెరగట్లేదు, మీ దగ్గర ఎలా పెరుగుతుందంటే నాకు కూడా తెలియదు అది. కాకపోతే వాళ్ళు ఏదో పెట్టి నేను పెట్టాను, నా దగ్గర డబ్బులు నేను మొక్క తెచ్చిపెట్టాను, నేను వాటర్ పోస్తున్నాను, అదొకటే చూస్తున్నారు.
ఆ! హ్మ్.
కానీ దాన్ని ఎంత కేర్ తీసుకోవాలి, కేర్ తీసుకోవడం మీన్స్ ఒక మొక్కతోటి మాట్లాడడం. మొక్కతోటి మాట్లాడడం మీన్స్ మళ్ళీ పిచ్చోళ్ళు అనుకుంటారేమో.
<laughs>
నేనేంటంటే ప్రతి మొక్కని ప్రతిరోజు ఒక టూ టు త్రీ టైమ్స్ గమనిస్తాను. ఆ మొక్క దగ్గరికి వచ్చి దానికి ఏ మొక్కకి ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో కూడా నాకు గుర్తుంటాయి. ఆ విధంగా చూసుకుంటాను మొక్కలని.
హ్మ్.
ఆ విధంగా బతుకుతున్నాయేమో, ఆ విధంగా పెరుగుతున్నాయేమో నాకు నేను అనుకుంటాను అది. ఎందుకంటే ఈ క్వశ్చన్ నన్ను చాలామంది అడిగారు, ఆ ఫీలింగ్లో నేనున్నాను.
ఓకే.
అవి ఎందుకు పెరుగుతున్నాయో నాకు కూడా తెలియదు. కానీ ఇన్ని వెరైటీస్ ఈజీగా పెరుగుతున్నాయి నా దగ్గర అయితే.
ఆ!
నేను ఎటువంటి రెస్ట్రిక్షన్, ఎటువంటి పర్టికులర్ ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, ఎటువంటి క్లైమేట్ చేంజెస్ లేకుండా పెంచుతున్నాను.
అండ్ అంటే మేము పొద్దున్నుండి తిరుగుతున్నాం గదా! మరి మీకు ఇన్ని మొక్కలు కవర్ చేయడం, వీటన్నిటితో మాట్లాడడం కావచ్చు, కొన్నిటిని చూడడం, టేక్ కేర్ చేయడం ఓవరాల్‌గా. ఎంత టైం పడతది మొత్తం ఈ ఫార్మ్ మొత్తం తిరిగి చెట్లన్నిటిని చూసుకోవడం?
నేను నా ఫామ్ మొత్తం తిరగడానికి వన్ నాకు వన్ అండ్ హాఫ్ నుంచి టూ అవర్స్ పడుతుందండి డైలీ.
ఓహ్!
అలా నేను నా ఫామ్ని daily two to three times వరకు తిరుగుతాను. అంటే కొంచెం పని ఉందనుకోండి, ఒక రోజు ఒకేసారి తిరుగుతాను.
హ్మ్.
లేదంటే నేను వర్క్ చూసుకుంటా అంటే రెండు సార్లు కూడా తిరుగుతాను నేను. ఎందుకంటే morning five to evening seven వరకు, అంటే లైట్ ఉన్నంతసేపు నేను ఫామ్లోనే ఉంటాను.
హ్మ్.
జస్ట్ లంచ్ టైము, బ్రేక్ఫాస్ట్కి, మళ్ళీ ఈవినింగ్ వెళ్ళిపోతాను. కంప్లీట్గా ఇక్కడే ఉంటాను నేను.
హ్మ్.
అదండి
ఓకే. అండ్ ఇప్పుడు ఎవరైనా ఆహ్, ఈ నర్సరీ నర్సరీ కాదిది. ఇలాంటి ఒక ఫార్మ్ డెవలప్ చేయాలి. ఇలాంటి ఒక ప్రొఫెషన్‌ని ఎంచుకోవాలనుకుంటే, ఇది ప్రొఫెషన్ అని ప్యాషన్ అనొచ్చు, ప్రొఫెషన్ అనొచ్చు నాకు తెలీదు.
ప్యాషన్ అనొచ్చు.
<chuckles> ప్యాషన్ మీది ప్యా ప్యాషన్ కావచ్చు. మిగతా వాళ్ళు మేబీ ఇది ఒక ప్రొఫెషన్‌గా ఎంచుకుంటే ఆహ్, ఏంటి వర్కౌట్ అవుతదంటారా? ఇప్పుడు మనకు <clears throat>
వర్కౌట్ అవుతుందండి ఈజీగా. కానీ వాళ్ళు చేసేది ఏంటంటే నా దగ్గర డబ్బులు ఉన్నాయి నేను పెట్టుకుంటా అంటే కాదు.
హుహు.
ఇప్పుడు పెద్ద పెద్ద నర్సరీ వాళ్ళు చాలా ఉన్నాయి ఇండియాలో, టాప్ మోస్ట్ నర్సరీలు ఉన్నాయి.
హ్మ్.
ఒక్కొక్కరివి వందల ఎకరాలలో కూడా ఉన్నాయి. ఆ వందల ఎకరాలలో దగ్గర కూడా నా దగ్గర ఉన్న వెరైటీస్ ఉండవు.
హ్మ్.
అది డ్యామ్ షూర్గా చెప్తాను. ఇప్పుడు మన తెలుగు స్టేట్లో అయితే ఎవరి దగ్గర ఉండవండి. నా దగ్గర ఉన్న వెరైటీస్ ఎవరితోటైనా ఛాలెంజ్ చేయగలుగుతాను. అంటే నేను ఎందుకో ఆ గొప్ప కోసం చెప్పుకోవట్లేదు, నా దగ్గర నేను అమ్మట్లేదు. కాకపోతే నా దగ్గర ఉన్న వెరైటీస్ వరకు మాత్రం ఎవరి దగ్గర ఉండవు, నా దగ్గరే ఉంటాయి అన్ని వెరైటీస్.
హ్మ్.
నేనేంటంటే ఇంకా కలెక్ట్ చేస్తూనే ఉంటాను.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు నేను వీడియో చేశారు, మీరు ఈ వీడియో వల్ల వాళ్ళకి మొక్క గురించి తెలిసింది కాబట్టి వాళ్ళు ఈ మొక్క తెచ్చి పెడుతున్నారు. నేను ఇంకొక మీకు చెప్పని మొక్కలు చాలా ఉన్నాయి నా ఫామ్లో. ఇంకా నేను రీసెంట్గా కలెక్ట్ చేస్తున్నాను.
అవును. చాలా ఉన్నాయి.
ఇంకా కూడా ఫ్యూచర్లో నెక్స్ట్ మంత్ కూడా నా దగ్గరకు ఇంకో పది కొత్త పది కొత్త వెరైటీలు వస్తాయి. మన ఇండియాలోనే ఫస్ట్ అవి, ఎవరికి తెలియని వెరైటీస్ అవిటి కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలా నేను ఎప్పుడు కొత్తగానే ఇంకా నేర్చుకుంటూ ఉంటాను, కొత్త కొత్త వెరైటీస్ తీసుకొని వస్తుంటాను.
ఓకే. సో, ఇప్పుడు మిమ్మల్ని ఒక ఫైవ్ ఇయర్స్‌లో ఆహ్, ఇదే వర్క్‌కి సంబంధించి, మీ ప్యాషన్‌కి సంబంధించి మేము ఫైవ్ ఇయర్స్ తర్వాత మిమ్మల్ని మీ గోల్ అంటే అసలు ఎక్కడ చూడొచ్చంటారు? దీన్ని ఫర్దర్‌గా మీరు ఎలా లీడ్ తీసుకోవాలి? ఎక్కడికెళ్ళాలనుకుంటున్నారు దీని త్రూ?
ఇవల్ల మీరు ఈ ఫామ్కు రావడానికి వస్తాను మీరు అన్నారు, నేను రమ్మని నేను అన్నాను.
<chuckles>
కానీ మీరు అదే ఫైవ్ ఇయర్స్ రోజు నేను మీ ఫామ్కి మళ్ళీ ఒకసారి two two and half years back me video చేశాం కదా, మళ్ళీ మేము చేస్తామంటే అప్పుడు మేము అపాయింట్మెంట్ కూడా ఇవ్వను మీకు.
<chuckles> Oh my God!
See the confidence, I loved it. Yeah, so
అంటే అదొక నాకు నేను రీచ్ అవుతానా రీచ్ కానా అనేది పక్కన పెడితే నా కాన్ఫిడెన్స్ లెవెల్ నాకు ఉండాలి. అలా ఉన్నప్పుడే నేను రీచ్ కాగలుగుతాను.
డెఫినెట్లీ definitely
అంతే తప్ప నేను రీచ్ కాలేను అనే గోల్ను కూడా నేను రీచ్ అవుతాను అనుకున్నప్పుడే రీచ్ అవుతాము. ఒక వంద రూపాయలు సంపాదిస్తాను అనుకొని కాన్ ఒక టార్గెట్ పెట్టుకున్నాం అనుకోండి, ఒక యాభైనా సంపాదిస్తాం. లేదు నేను పదే సంపాదిస్తాను లేదంటే అక్కడే అయిపోతాం. ఆ ఆ గోల్ తోటి నేను ఇంకా కొత్త వెరైటీస్ తీసుకొస్తూనే ఉంటాను. నాది ఫామ్ చూడనీకే నా దగ్గరికి టికెట్ తీసుకునే రోజులు వస్తాయి, అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. అదండి.
కొంతమంది ఇది చెప్తే కొంచెం తీసుకోవడం కష్టంగా ఉంటుంది, బట్ మీరు చెప్పిన తర్వాత అది చాలా పాజిటివ్గా అనిపిస్తుంది నాకు. Because మీలాంటి హార్డ్ వర్కర్స్కి నిజంగానే అలాంటి ఒక బెటర్ డే, బెస్ట్ డే మేము చూడాలనుకుంటున్నాము. అండ్ ఈరోజు ఎపిసోడ్ ఏదైతే మీ ఫామ్కి వచ్చి నేను చేశానో వెరీ స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే చాలా ఎపిసోడ్స్ చేశానండి నేను, కానీ this will be memorable అనే చెప్పాలి. వెదర్ కండిషన్స్ తట్టుకొని the way మీరు ఏవైతే ఎక్స్ప్లెయిన్ చేశారో రియలీ లవ్డ్ it, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ కొన్ని మొక్కల్ని మేము మిస్ అవుతున్నందుకు ఇంకా బాధగా కూడా ఉంది. కుదిరితే మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో చేస్తాం.
కొన్ని మొక్కలు కాదండి, చాలా మొక్కలు మిస్ అయ్యారు మీరు.
చాలా మొక్కలు.
జస్ట్ దాదాపు ఒక యాభై మొక్కల వరకు చూసారు, ఇంకా ఎనిమిది వందల మొక్కలు అలాగే మిగిలిపోయినాయి.
Oh my God. Okay, so anyways అండి, మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు ఈరోజు అండ్ చాలా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much, ధన్యవాదాలండి.
Thank you అండి. ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి కూడా వెరీ థ్యాంక్ఫుల్గా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నా ఫామ్ వీడియోస్ వచ్చేసి నేను నా సొంతంగా నా ఛానల్లో చేసేవాడిని. కానీ నేను ఎవరి ద్వారా బయటకు వెళ్ళాలని చాలామంది నా ఛానల్ వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు, మీ మీ ఫామ్ వీడియో చేయాలని. కానీ నేను ఒక టీవీ ఛానల్ ద్వారా ఫస్ట్ రావాలనే ఉద్దేశంతో ఉండేది. అది ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వారు వచ్చి నా ఫామ్ వీడియో ఫస్ట్ తీసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you Andhrajyothy.
So వ్యవసాయం ఎట్ ఆర్గానిక్ కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్లో చూడాలనుకుంటే abn agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ మా వీడియోస్ అన్నీ ఉన్నాయి, సో అన్నీ వెళ్ళి చెక్ చేసుకోండి. మరో ఇంపార్టెంట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి. అండ్ ఇది ఇవాల్టి వ్యవసాయం ఎట్ ఆర్గానిక్. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం.